నేను రైతాంగానికి నా తరఫున తెలియజేసేది ఏంటంటే, ఇదేమి నా ప్రామిస్ ఫుల్ఫిల్ చేసి ఇది అంతిమం కాదు, ఇది ప్రారంభం. ఇది పసుపు బోర్డు వచ్చినందుకు ఇవాళ 37 సంవత్సరాల తర్వాత ఈ దేశంలో ఒక బోర్డు స్థాపన జరిగింది. ఎంత నమ్మకం పెట్టుకొని ప్రధానమంత్రి గారు మనకి ఇది ప్రసాదించిండు. మనము ఇవాళ ఈ పసుపు బోర్డు ప్రారంభమైనాక నాకు ఇంకింత బాధ్యత పెరిగిందన్న ఫీలింగ్ ఉంది, అట్లా అనిపిస్తా ఉంది. నూతన బోర్డుకి మొదటి చైర్పర్సన్ పల్లె గంగారెడ్డి గారు కూడా ఒక బలమైన రైతు కుటుంబం ఆయనది. ఒక సంవత్సరం క్రితం వాళ్ళ ఫాదర్ చనిపోయిండు. ఆయన కూడా బ్రహ్మాండమైన పసుపు రైతు. పల్లె గంగారెడ్డి కూడా మంచి పసుపు రైతు. అది కాకుండా ఏబీవీపీ నుంచి, యువమోర్చా నుంచి, భారతీయ జనతా పార్టీలో జిల్లా అధ్యక్షులుగా, యువమోర్చా అధ్యక్షులుగా, ఇప్పుడు రాష్ట్ర స్థాయి కార్యదర్శిగా నా ఎదుగుదలలో కూడా ఆయన మంచి పాత్ర ఉంది. ఒక matured person, good political being, అన్నిటికంటే ఎక్కువ బ్రహ్మాండమైన రైతు, పసుపు పైన పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి. పసుపు పంటకి ఏ రకంగా వంగడాల దగ్గర నుంచి మార్కెటింగ్ దాకా, ఎక్స్పోర్ట్స్ దాకా పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి పల్లె గంగారెడ్డి గారు. ఆయనకు కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇది పసుపు బోర్డు వల్ల కేవలం పసుపు రైతులకే బెనిఫిట్ అవుతుంది అనుకోవడం తప్పండి. మన పసుపు బోర్డు వల్ల అనేక రంగాలు, అక్కడ పరిశ్రమలు, ప్రాసెసింగ్ యూనిట్ కానీ, ప్యాకేజింగ్ యూనిట్లు కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, హాస్పిటాలిటీ ఇండస్ట్రీ కానీ, ఇవన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ పెరగాలి అంటే ప్రమాణమైన బేసిక్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనం అక్కడ చేసుకోవాలా. ఒకసారి ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయినప్పుడు, ఇటువంటి కల్చర్ డెవలప్ అయి ఇండస్ట్రియల్ కల్చర్ డెవలప్ అయినప్పుడు పసుపుకు సంబంధించే కాదు, ఇతర ఇండస్ట్రీస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నిజామాబాద్ ప్రాంతం, ఉత్తర తెలంగాణ ప్రాంతం పసుపు కాకుండా అక్కడ చెరుకు, మన ప్యాడీ, కాటను, అనేక పంటలు అక్కడ, అల్లము, రకరకాల వెజిటేబుల్స్, సన్ఫ్లవరు, ఇవన్నీ కూడా ఆ ప్రాంతంలో పండుతాయి. కాబట్టి స్టార్చ్ ఇండస్ట్రీస్ కానీ, ఎథనాల్ ఇండస్ట్రీస్ కానీ, ఇతర ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కానీ ఒక కల్ట్ డెవలప్ అయ్యే అవకాశం ఉంది. అది ఇటువంటి కల్చర్ అక్కడ వచ్చే అవకాశం ఉంది. దీనికి తోడు ఆల్రెడీ జగరాన్పల్లిలో ఎయిర్పోర్టు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కొంచెం ప్రొయాక్టివ్ గా ఉంటే అక్కడ పనులు కూడా ప్రారంభమవుతాయి. దానివల్ల కూడా ఈ పంటలన్నిటికి కూడా మార్కెటింగ్ కి, ఎక్స్పోర్ట్స్ కి అవకాశం పెరుగుతుంది. ఇవన్నీ కూడా ఒక ఓవరాల్ ఒక కల్ట్ డెవలప్ అవుతుంది. ఇటువంటి డెవలప్మెంట్ వచ్చినప్పుడు ఉపాధి, విపరీతమైన ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. మనకు ప్రత్యేకంగా మా ప్రాంతంలో బీడీ కార్మికులు ఎక్కువ. బీడీ యొక్క ఫ్యూచరు కొంచెం క్లారిటీ తక్కువ ఉంది. బీడీ ఫ్యూచర్ పైన, తంబాకు ఫ్యూచర్ పైన ఇంటర్నేషనల్ వాళ్ళు పెడుతున్న శాంక్షన్స్ వల్ల ఫ్యూచర్ పైన నమ్మకం తగ్గుతా ఉంది. అటువంటి వాళ్ళందరికి కూడా ఒక ఆల్టర్నేట్ ఉపాధి ఇటువంటి ఇండస్ట్రియల్ కల్చర్ డెవలప్ అయినప్పుడు వస్తుంది. మనకి airport, railway connectivity as it is బాగుంది, ఇంకింత డెవలప్ అవుతా ఉంది. ఇప్పుడు ఆర్మూర్, ఆదిలాబాదు ప్లస్ ఆ మహారాష్ట్ర నుంచి కర్నూలు డోన్ దాకా మొత్తం తెలంగాణ మీదుగా పోతా ఉంటాయి. మాకు బోధన్ నుంచి బీదర్ కొత్త లైన్ ఏర్పాటు అవుతా ఉంది. ఇంకా రైల్వే నెట్వర్క్ ఇంకా బలమవుతుంది. మంచి హైవే, నేషనల్ హైవే మీద ఉంటది నిజామాబాద్ ప్రాంతం. కాబట్టి మంచి అవకాశం. గోదావరి నది ఒడ్డున పసుపు పండుతుంది. సో ఎటువంటి బేసిక్ రిసోర్సెస్ కి అక్కడ ప్రాబ్లం లేదు. మంచిగా పనిచేసుకుంటే ఈ బోర్డు ద్వారా కూడా, అందులో ఈ ప్రాంతం నుంచి పల్లె గంగారెడ్డి గారు కావటం చైర్మన్ గా, ఇది నిజంగా కూడా మంచి పరిణామం. ఆయన కష్టజీవి కాబట్టి ఆయనకు కూడా నేను ఆల్ the best చెప్తూ, దయచేసి ఇక్కడి నుంచి మనం పసుపు వెనుకకి చూసే ప్రసక్తే ఉండకూడదు. పసుపు రైతుల యొక్క ఆదాయం రాను రాను పెరుక్కుంటూ రెట్టింపు కావాల అన్న ఒక ఆకాంక్ష నాలో ఉంది. ఇదివరకు కూడా గత 4-5 సంవత్సరాల్లో కోవిడ్ 2 సంవత్సరాలు మనకి ఇబ్బందికరంగా ఉన్నా కూడా మనం చేసుకున్న లాజిస్టికల్ సపోర్ట్ స్పైస్ బోర్డు ద్వారా కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ లాస్ట్ ఇయర్ మనం ఆల్ టైమ్ రికార్డ్ ప్రైజెస్ చూసినాం. పసుపు 18,000 రూపాయలు నిజామాబాద్ ప్రాంత రైతులకు కూడా రావడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా it is just the beginning. KCR Telangana రేంగానే తెలంగాణ ఏదో సాధించేసినా అని పోయి ఫామ్ హౌస్లో పండుకున్నాడు. మనందరం తెలిసిన విషయమే, ఎవరిని పట్టించుకోలేదు. అది ఫ్రీ ఇస్తా, ఇది ఫ్రీ ఇస్తా, ఇది 4 రూపాయలు ఇస్తా అనగానే డెవలప్మెంట్ కాదండి. మీరు ఇన్కమ్ జనరేషన్ లేదు, ఒక ఇండస్ట్రీ లేదు, ఒక పవర్ సెక్టర్లో ఒక యూనిట్ పెంచింది లేదు జనరేషన్. టోటల్ గా భ్రష్టు పట్టించి 6-7 లక్షల కోట్ల అప్పుల పాలు చేసి టోటల్ ఏదో తెలంగాణ నా సొత్తు అన్నట్టు వ్యవహారం చేసి, ఇది కాంగ్రెస్ వాళ్ళకు కూడా వర్తిస్తుంది. ఓ కాంగ్రెస్ పార్టీ ప్రీ ఇండిపెండెన్స్ అదొక ఉద్యమ పార్టీ. ఇండిపెండెన్స్ వచ్చినాక ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ నాయకులంతా జాతీయ నాయకులు ఏదో మేమే తెచ్చేసినాము, ఇది మా ప్రాపర్టీ అన్నట్టు వ్యవహారం చేసి ప్రజలు 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. దాని తర్వాత తగ్గించుకుంటూ పోయినరు. ఇలా కాంగ్రెస్ 90% దేశంలో వాళ్ళకు ప్రభుత్వాలు లేవు, సరైన సీట్లు లేవు, ఏదో 1-2 రాష్ట్రాలు తప్ప, అది కూడా బై ఫ్లూక్ తెలంగాణ గెలిచిరు వాళ్ళు. కాబట్టి పసుపు బోర్డు వచ్చింది, ఇక్కడ నుంచి మన బాధ్యత పెరుగుతుంది. దాని మీద పసుపు పంట మీద ఇంకింత పని చేయాల్సిన అవసరం ఉంది. ఇది పసుపు రైతులకే కాదు, బీడీ కార్మికులకి, ప్రత్యేకంగా గల్ఫ్ సోదరులకి మంచి అవకాశం, ఉపాధి పెరుగుతూ ఉంటది. ఇక్కడ రైతాంగం కూడా బాగుపడతా ఉంటది, వాళ్ళు వ్యవసాయం కూడా చేసుకోవచ్చు వాపసు వచ్చి. ఇవన్నీ కూడా నాకు నియర్ ఫ్యూచర్ లో కనబడతా ఉన్నాయి.